హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసరికి ఏంది వీడియో అంటే, ఇవాళ వచ్చేసరికి మీకు గోల్డ్కి సంబంధించి ఇంకొక రకం మోడల్ అయితే చూపిద్దాం అనుకుంటా ఉన్నాను. ఇది వచ్చేసరికి నేను చూపించిన అన్నింటిలో కల్లా నాకైతే చాలా బాగా నచ్చిందనమాట ఈ డిజైన్ అనేది. ఇది వచ్చేసరికి చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. ఎవరైనా సరే పిల్లలకు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే వేసుకోవచ్చు. అంత బాగా నచ్చింది నాకైతే. అడిగైతే మరీ తీసుకుని అయితే ఈ వీడియో అనేది మీకు తీస్తూ ఉండవచ్చు, తీసి చూపిద్దామని అయితే మీకైతే ఇప్పుడైతే నేను చెప్తా ఉన్నాను దీని గురించి. ఎవరైనా సరే ఈ మోడల్ చూసినప్పుడు వాళ్ళకి కానీ నచ్చితే తప్పకుండా అయితే చేయించుకోండి. అలాగే దీని గురించి మొత్తం అయితే నేను దాన్ని చూపిస్తూ మాట్లాడతాను. చూస్తున్నారు కదా బాక్సు, లేట్ చేయకుండా అయితే ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను. చూసారు కదా, నాకైతే ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. దీన్ని మనం టూ ఇన్గా టూ ఇన్ వన్గా కూడా ఉపయోగించుకోవచ్చు. చిన్న ఇది ఎవరైనా సరే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే చాలా అంటే చాలా ఉపయోగ చాలా బాగా వేసుకోవచ్చు అనమాట దీన్ని. చూసారా, ఇది వచ్చేసరికి లక్ష్మీదేవి డాలర్ అనమాట. నేనైతే దగ్గర పెట్టి చూపిస్తున్నాను చూడండి, లక్ష్మీదేవి డాలరు. అలాగే ఇవి వచ్చేసరికి మనకి బీడ్స్, అలాగే గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో బీడ్స్ అనమాట. ఇవి గ్రీన్ లక్ష్మీదేవికి, అలాగే పైన బీడ్స్ ఇచ్చున్నారు. అలాగే స్టోన్స్ కూడా ఈ కింద మనకి కింద వచ్చేసరికి బీడ్స్, అలాగే ఇక్కడ ఇక్కడ వచ్చినసరికి ఇవి మాత్రం దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసరికి బీడ్స్, ఇవి వచ్చేసరికి స్టోన్స్ అనమాట. ఇదంతా వచ్చి గోల్డ్ లక్ష్మీదేవిది. అలాగే పైన గ్రీను, అలాగే మెరూన్ కలర్ ఇది అనమాట. ఇది ఇది డాలరు చైన్ అనమాట. ఇది చైన్ చూసారా, ఇలాగ వచ్చి మెరూన్ కలర్, అలాగే వైట్ కలర్, అలాగే గ్రీన్ అండ్ వైట్, ఇలాగే మళ్ళీ ఇది డిజైను, మూడు డిజైన్లు. నాకైతే ఇదైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. చూడండి, ఇది వచ్చేసరికి ఇంకోటి ఏంది అని అంటే ఇది మనకి టూ ఇన్ వన్ లాగా అనమాట. ఈ డాలర్ అనేది మనం తీసేసుకోవచ్చు. తీసుకొని ఏరే వాటికి మనకి పూసలు ఉంటాయి కదా, వాటికన్నా సరే దీన్ని అనేది మనం వేసుకోవచ్చు అనమాట. అలాగే దీనికి కూడా ఇప్పుడు దీనికి వచ్చేసరికి చాలా బాగా నచ్చింది. నేనైతే ఒకసారి అయితే వేసుకొని చూపిస్తాను చూడండి మీకు. చూసారా, నాకైతే ఇది చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. సింపుల్, మనకి సింపుల్గా ఉండాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ఒక్కటి వేసుకున్న చాలు. మనం శారీ కట్టుకున్నప్పుడు సింపుల్గా వన్ సైడ్ పిన్ పెట్టుకున్నా, ఇలా నాలుగు పిన్లు పెట్టుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా బ్లాక్ బీడ్స్ కానీ హారాలు కానీ ఇంకేం వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అలాగే వీటికి వచ్చేసరికి ఇయర్ రింగ్స్ వచ్చేసరికి కూడా మనకి ఏ ఏ ఏ ఏ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా సరే మనకి మ్యాచ్ అనేది అయిపోద్ది, అంత బాగుందనమాట ఇది. ఇది వచ్చేసరికి మనకి ఇయర్ రింగ్స్ కానీ దేని మీదకైనా సరే ఇది అనేది బాగా సెట్ అయిపోద్ది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది డిజైను. ఇది వచ్చేసరికి వెయిట్ కూడా అనేది చాలా తక్కువేనండి, మనకేం పెద్ద అనే వెయిట్ అనేది కూడా చాలా తక్కువేను. చూసారు కదా, మీకు బాక్స్ మీద పెట్టి చూపిస్తాను. చూసారా, మనకి పైన వచ్చేసరికి చిన్నవి గుండ్లు మాదిరిగా అయితే ఇచ్చారనమాట, బౌల్స్ లాగా. అంటే పైన కొంచెం చిన్న సైజు, అలా వచ్చే కొంది ముందుకు వచ్చేసరికి ఏంటంటే కొంచెం పెద్ద సైజు పెద్ద సైజు లాగా ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి వైట్ కలర్ స్టోన్స్ ఇచ్చారనమాట ఆ బౌల్స్కేను. ఇక్కడ కొంచెం పెద్దవి వైట్ కలర్ స్టోన్స్ అని ఇచ్చారు. అలాగే గ్రీన్ గ్రీన్ కలర్ స్టోన్స్ ఇచ్చారు. అలాగే మెరూన్ ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ ప్లెయిన్లో గోల్డ్ బ్లౌజ్, అలాగే వైట్ కలర్. ఇది వచ్చేసరికి మన కోపుల టైప్లో బౌల్స్ లాగా అయితే ఒకటి ఇచ్చున్నారు. అలాగే మళ్ళీ వైట్, గ్రీను, మళ్ళీ గోల్డ్ అలా అయితే ఇచ్చారు. లక్ష్మీదేవి డాలరు. ఇది వచ్చేసరికి దీని వెయిట్ గురించి అయితే పూర్తిగా అయితే నేనైతే చెప్తాను అని చెప్పాను కదా. ఇది వచ్చేసరికి ఈ లక్ష్మీదేవి డాలర్ వచ్చి వాళ్ళు ముందుగా అయితే తీసుకున్నారంట. ఇది మామూలుగా వచ్చి మెరూన్ కలర్ బీడ్స్ అనేది తీసుకొని దాని మీదకైతే వేసుకున్నారు. ఈ డాలర్ వచ్చేసరికి మనకి పది గ్రాములు అండి. అంటే మా సైడు ఒకటింగాల సవర, ఒకటింగాల సవర అంటే పది గ్రాములు, పది గ్రాములు డాలర్ పడిందంట. ఈ దండ మాత్రం మళ్ళీ సపరేట్గా అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసరికి రెండు సవర్లు అంటే ఎనిమిది పదహారు గ్రాములు పడింది. అప్పుడు మొత్తం వచ్చేసరికి మనకి మూడు అంగాలు మూడు అంగాల సవర్ పడింది అనమాట. చూసారు కదా, ఇరవై ఆరు గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్గా వచ్చింది అని అంటే చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఎవరైనా సరే నచ్చినట్టయితే ఈ డిజైన్ అనేది తప్పకుండా అయితే చేయించుకోండి. ఇప్పుడు కొత్తగా ఎవరైనా చేయించుకోవాలో చూసుకోవాలన్నా సరే ఇది వచ్చేసరికి మనం టూ ఇన్ వన్ అనమాట. ఏమైనా మన కాడ బీడ్స్ ఉన్నా మెరూన్, గ్రీన్, అలాగే ఇంకే ఏ కలర్స్ అయినా బీడ్స్ అనేది ఉన్నిందంటే తప్పకుండా అయితే వాటికనేది ఇది ఇది అనేది మ్యాచ్ అయిపోతుంది అనమాట. అలాగే ఇలా గోల్డ్ ఏమైనా ఉన్నా సరే వాటికైనా సరే వేయించుకోవచ్చు. నాకు వచ్చేసరికి ఇది చాలా బాగా నచ్చింది, అందుకోసం మరీ అయితే మీకు అయితే చెప్తా ఉన్నాను. చూసారు కదా, ఫైనల్గా వచ్చే ఫైనల్గా వచ్చేసరికి ఇలా అయితే వచ్చింది. నాకంటే ఇది చాలా అయితే చాలా బాగా నచ్చిందనమాట. ఎవరైనా సరే కావాలి అనుకుంటే ఇది వచ్చేసరికి నాకు చాలా బాగా నచ్చింది. ఈ డిజైన్ ఎలా అనిపిస్తుందో చెప్పండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ దండ ఎలా ఉంది అనేది తప్పకుండా అయితే కామెంట్ అనేది చేయండి. Okay, bye.